నమస్తే అండి, విద్యావతి తోటలు పాటలు మాటలు ఛానల్కి స్వాగతం. చాలా రోజులైంది వీడియో చేసి, నేను అప్లోడ్ చేసి. నేను ఇండియాకి వెళ్ళాను అండి, ఎమర్జెన్సీ విజిట్ అనమాట. కానీ అక్కడ ఫార్టీ టూ డిగ్రీస్ టెంపరేచర్లో తట్టుకోలేకపోయాను, ఆ జబ్బు పడ్డాను. మరి వచ్చి రెండు వారాలు అయింది, అయినా కానీ ఎక్కువ పని చేయలేకపోయాను, వీడియోస్ అస్సలే లాభం లేదు. ఫస్ట్ టైం అనమాట గార్డెన్లో వచ్చి అటు ఇటు తిరుగుతున్నాను. అందుకని మన అందరం కలిసి చూద్దాం మన తోటలో అసలు ఏమేమి పూస్తున్నాయి. సరిగ్గా నేను కూడా చూసుకోలేదు. పాపం మా వారు నేను లేనప్పుడు ఇవన్నీ ఆయన చూసుకున్నారు. అంటే గార్డెనింగ్ ఆయనకు కూడా వచ్చు. మరి ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరు అవుతారు అంటారు కదా, అలాగే ఆయన కూడా గార్డెనింగ్ వచ్చు. ఇవన్నీ మొక్కలకి ఎరువులేసి కలుపు తీసి ఎండిపోకుండా చూసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ ఇంగ్లాండ్లో కూడాను మాకు కూడా మినీ హీట్ వేవ్ వచ్చిందట. అప్పుడు థర్టీ డిగ్రీస్ థర్టీ టూ డిగ్రీస్కి వెళ్ళిపోయిందట. అంటే మాకు థర్టీకే హీట్ వేవ్ అంటాం ఇక్కడ మేము, ఫార్టీ టూ డిగ్రీస్ తట్టుకోలేమన్నమాట. అంటే అసలు ఈ మొక్కలు చలికి అలవాటు పడిన మొక్కలు, వాటికి ఎండ తగిలితే తట్టుకోలేమన్నమాట. అయినా సరే మరి చూడండి, చూద్దాం అసలు ఏమేమి పూస్తున్నాయో. ఎక్కువ ఈ టైంలో పూసేవి ఇవిగో dahlias. ఈ dahlias దుంపలు మేము వింటర్లో లోపల అంటే దుంపలన్నీ ఏరేసుకుని వింటర్లోను గరాజ్లో పెట్టుకుంటాము సేవ్ చేసి. అవి మార్చిలో బయటికి తీసుకొచ్చి మార్చ్ ఏప్రిల్లో నాటుతాం అనమాట. ఇప్పుడు పూస్తున్నాయి ఇలాగా. ఇవి రిపీట్ ఫ్లవరింగ్ కాబట్టి కొన్నాళ్ళు పూస్తూనే ఉంటాయి. ఈ అందులో ఈ రకం నాకు చాలా చాలా ఇష్టం. ఇది లిల్లీ టైప్ అంటారంటే కలువ పువ్వులాగానే ఉంటాయి. దీని పేరు సింధూర అని నేనే పెట్టేసుకున్నాను. అసలు పేరు చాలా పొడవుది, కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, అందుకని నేను సింధూర అంటాను. సో ఇది నా ఫేవరెట్ కలర్ అనమాట. సో ఈ లిల్లీ టైప్ డాలియాలోనే ఇది టూ టోన్ డాలియా, రెండు రంగులు కలిసి ఉన్నాయి చూడండి. రెడ్కి చిన్న చారలు, ఎల్లో చారలు ఉన్నాయి. ఈ dahlias ఏంటంటే దుంపలు పిలకలు పెడతాయి, అది డివైడ్ చేస్తే అదొకటి వచ్చింది సింధూర, ఇదొకటి, ఇంకోటి అక్కడ అదొకటి వచ్చింది అనమాట. ఇది అసలు మనం షాప్లో కనుక కొనుక్కుంటే ఒక్కొక్క మొక్క ఇరవై పౌండ్లకి అమ్ముతారు, అంత ఖరీదుకి అమ్ముతారు. మేము ఏంటంటే ఆ దుంపలు మార్చిలో దాచుకు వింటర్లో దాచుకుని మార్చిలో మళ్ళీ బయటికి తెచ్చి ఈ తంటాలన్నీ పడతాం కాబట్టి మాకు అంత ఖర్చు ఉండదు. కానీ ఇది చూడండి, ఇది this is the best one for for me.
ఇదిగో ఈ రకం చూడండి, ఇది కూడా టూ టోన్ అనుకోవచ్చు మనం, ఎందుకంటే సెంటర్లో డార్క్ చాక్లెట్ కలర్ ఉంది, దాని చుట్టూ మెరూన్ కలర్ అన్నమాట. ఎంత అందంగా ఉంటుందో ఇది. ఈ July నుంచి స్టార్ట్ అవుతుంది ఈ పూలు. ఇవి ఇవి మీకు చూసే ఉంటారు కొంతమంది. ఇవి Hydrangeas అన్నమాట. అందులో పింక్ కలర్వి జూలైలో స్టార్ట్ అవుతుంది. జూన్లో కొంచెం కొన్ని పూసాయి. సో ఒక మూడు నాలుగు నెలలు ఇవి అలాగే పూస్తూనే ఉంటాయి. పూసిన పువ్వు కూడా వాడదు. అంటే మరీ ఎండ కొట్టేస్తే పాడైపోతుంది, వర్షానికి ముద్దగా అయిపోవచ్చు. కానీ మామూలు వెదర్ అయితే ఇక్కడ మా ఇంగ్లాండ్ వెదర్కి జల్లు పడినా సరే ఈ పువ్వులు చాలా రోజులు ఉంటాయి. నాకు ఈ పువ్వులు కూడా చాలా చాలా ఇష్టం. ఈ రకమేమో ఇది సెమీ డబుల్ అనమాట. సెమీ డబుల్ అంటే మధ్యలో ఈ పుప్పళ్ళు డిస్క్ లాగా కనబడుతూ ఉంటుంది, అది సెమీ డబుల్. హైడ్రేంజియాలోనే ఇదొక రకం, ఇది కూడా చాలా చాలా అందంగా ఉంటుంది. కొంచెం వాడింది ఇది, అంటే మరి ఇక్కడ మాకు మినీ హీట్ వేవ్ అని చెప్పాను కదా, థర్టీ డిగ్రీస్ థర్టీ టూ డిగ్రీస్కి మరి ఎండ కొట్టేసి కొంత వాడిందనమాట. లేకపోతే ఇది అసలు చాలా చాలా రోజులు ఉండవలసిన పువ్వు. ఇంకా ఉన్నాయనుకోండి, ఇంకా చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి, వస్తాయి. నిండా పూసేసింది, ముద్ద ముద్దలు పూసేసింది ఇది. ఈ రాణి కలర్ పువ్వులు, వీటిని ఫ్లాక్స్ అంటారు. చూడండి, చాలా చాలా బ్రైట్ కలర్ పువ్వులు ఇవి. ఇవి అసలు ఇంకా టూ వీక్స్ తర్వాత పూయాల్సినవి, అంటే మరి ఎండ కాస్తుంది కదా, టపటప ఓపెన్ అయిపోయేవి. ఇక్కడ కొన్ని ఇక్కడ కొన్ని కాస్మోస్ వేసాను. ఈ ఆకులు పెద్ద ఇష్టం ఉండదు, కొంచెం జూలు జూలులాగా ఉంటాయి. కానీ ఇది ఈ కలర్ మాత్రం చాలా చాలా నచ్చేసి విత్తనాలు నాటాను అనమాట. ఈ వరుసంతా కుండీల్లో dahlias వేసాను, ఇంకా మొగ్గలు వస్తున్నాయి. ఇవి అంటే కొంచెం లేటుగా నాటిన మొక్కలు ఇవి, అందుకని ఒక వన్ మంత్ లేటుగా పూస్తాయి ఇవి. ఇలా పైకి చూస్తే ఇది కొంచెం వెజిటబుల్ గార్డెన్లో పెట్టాను నేను. ఇది ఇక్కడేమో టమాటాలు వేసాము, పొటాటోస్ వేసాము. ఇంకా హార్వెస్ట్కి రెడీ కాలేదు, పూలు పూలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. ఇలా పైకి చూస్తే కనుక అదిగో యాపిల్స్ అన్నమాట. యాపిల్స్ కాస్తున్నాయి, కాయలు ఇంకాను, పళ్ళు అప్పుడే రావు. దాని పక్కన పేర్స్ వచ్చాయి.
ఈ ఫ్రూట్ ఫ్లైస్ అని చంపేస్తున్నాయి అవి కన్నాలు పెట్టి. కనీసం కొన్ని పళ్ళు కాయలన్నా వస్తాయి అని ఆశ. కొన్ని టమాటాలు వేసాం. అలా పైకి చూస్తే అదిగో ఇదో పేరు చెట్టు, పేరు కాయలు ఉన్నాయి చూడండి. హిందీలో బేరీ అంటారు అనుకుంటా. పేర్స్ వచ్చాయి. సీజనల్ ఫ్లవర్స్లో ఈ జెరేనియమ్స్ ఒకటి చాలా బ్రైట్గా ఉంటాయి, బోల్డ్ పూస్తాయి. ఇంకా బార్డర్స్ అంతా నిండిపోతే చాలా చాలా అందంగా ఉంటాయి. కలర్ అంతా వీటివే. ఇందులో రెడ్ కలర్ ఇంకా బ్రైట్ కలర్ అనమాట. సో మరి కొన్ని dahlias ఉన్నాయి, కొంచెం పేల్ పింక్ కలర్ ఉంది ఇది. ఈ టైంలో మరి చాలా గులాబీలు కూడా పూస్తాయి, గుత్తు గుత్తులు పూస్తున్నాయి చూడండి. ఈ కలర్ ఎలా ఉంది, మీకు నచ్చిందా? నాకైతే చాలా చాలా నచ్చింది. దీనికి ఒక పేరు ఉంది, దీని పేరు యానివర్సరీ. మా వెడ్డింగ్ యానివర్సరీకి కొనుక్కున్నాను నేను. పేరుకు తగ్గట్టే ఉంది, చక్కటి రంగు. ఇప్పుడు ప్యాటియో roses కూడా పూస్తున్నాయి. ప్యాటియో roses అంటే చిన్న చిన్న మొక్కలు ఉంటాయి, ఇవి ఎక్కువ ఎత్తు ఎదగవు. ప్యాటియోలో పెట్టుకుని కుండీల్లో పెట్టుకోవచ్చు. దీని పేరు గోల్డ్ రష్. లాస్ట్ ఇయర్ కొనుక్కున్నాను, లాస్ట్ ఇయర్ కదా అంతకు ముందు ఇయర్ కొనుక్కున్నాను. ఎంత బాగుంటుందో, క్యూట్ అనమాట. ఈ సింధూర పిలకలు పెట్టిందని చెప్పాను కదా, ఇదిగో అందులో ఇదొక మొక్క అనమాట. చాలామందికి ఇది తెలీదు. దీని అందమే అందం. దీ ఇలాంటి పువ్వుల్ని లిల్లీ టైప్ అంటారు. డాలియాస్లోనే దీని ఒక క్లాసిఫికేషన్ ఉంది, ఒక ఫిఫ్టీన్ టైప్స్ ఉంటాయి. అందులో ఇది లిల్లీ టైప్ అనమాట. కలువ పువ్వులాగా ఉంటుంది కాబట్టి లిల్లీ అంటారు. ఈ డాలియాకి ఈ టైప్ ఏంటంటే క్యాక్టస్ అంటారు, ఎందుకంటే పెటల్స్ వెనక్కి ముడుచుకుని ఉంటాయి, ముళ్ళు ముళ్ళలాగా ఉంటాయి కాబట్టి క్యాక్టస్ అంటారు. ఈ రంగు కూడా చాలా అందంగా ఉంటుంది, బ్రైట్గాను. జెరేనియంలోనే ఇది ముద్ద రకం. ఒక్కొక్క పువ్వు చూడండి ముద్దగా ఉంది. ఆ ముద్ద పువ్వులన్నీ కలిపి ఒక గుత్తు, ఇంకా అదిరిపోతుంది, బ్రైట్ కలర్ అన్నమాట. సో ఈ వరుస అంతా కూడాను ప్యాటియోలోనే containers పెట్టాను. వరుస వరుసలుగా అయిపోయి ఎక్కువైపోయి మరి దగ్గర దగ్గర అయిపోయి. కానీ అడ్వాంటేజ్ ఏంటంటే గాలి వర్ష వర్షం వచ్చినప్పుడు ఒకదానికొకటి ఆసరా ఉంటుంది, అన్నీ విరిగిపోకుండాను. ఎందుకంటే ఈ కొమ్మలు చాలా పెళుసుగా ఉంటాయి, టుపుక్కుమని విరిగిపోతాయి చిన్న గాలి వస్తే.
ఈ పూల పేరు లూపిన్స్ అంటారు. ఇది చిక్కుడుకాయ కా జాతికి చెందినది. చిక్కుడుకాయ లాగానే ఉంటుంది. పువ్వు కూడాను చిక్కుడుకాయ చిక్కుడు పువ్వులానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇది తీగ కాదు, అప్రైట్గా ఇదిగో చూడండి ఇలా కంకులు కంకుల్లాగా అప్రైట్గా గుత్తులు గుత్తులుగా పూస్తుంది. దీంతో ఏంటి ఇందులో చాలా చాలా రకాలు ఉన్నాయి, అందుకని దీనికి వేరే వీడియో చేస్తాను. కానీ అన్ని రంగులు, ఎన్ని రంగులు ఉంటాయి అన్ని రంగులు వేసాను, అన్నీ పోతాయి ఇది తప్ప. ఇది అన్నీ స్లగ్స్ తినేస్తాయి. కానీ ఇది మాత్రం ఎందుకో మరి ఈ కలర్కి ఆ స్లగ్కి ఏదో కెమికల్ ఏమన్నా ఉందేమో తెలీదు, స్లగ్స్ మాత్రం ఇవి తింటలేదు. ఇవేంటంటే ఈ గింజల నుంచి పెంచవచ్చు, కానీ నాకు ఈ ఇదంతా మొత్తం తవ్వేసి విడదీసేస్తే నాలుగైదు వస్తాయి ఇది ఈ గుంపులోంచి. అలా చేస్తేనే ఈజీ నాకు. సో దీనికి ఇది ఇదేంటంటే ఈ రోజ్ రోజ్ బార్డర్లో పెట్టేశాను, ఇది విజృంభించేసి ఇంత పెద్దది అయిపోయింది, ఇంత మొక్క కాస్త ఇంత అయింది. సో దీన్ని తీసి తవ్వేసి విడదీసి ఎక్కడో నాటాలి. లాస్ట్ ఇయర్ ఇక్కడంతా dahlias అన్నీ తీసేసి రోజ్ బార్డర్ అని పెట్టాను, roses వేసాను, మంచిదే. కానీ ఏమైందంటే ఈ మధ్య మధ్యలో ఖాళీలు ఉన్నాయి కదా అని dahlias పెట్టేశాను. డాలియాస్తో ప్రాబ్లం ఏంటంటే ఎక్కడ లేని సారం అంతా పీల్చేసుకుంటాయి అట. సో roses ఇందులో ఇరుక్కుపోయి అసలు పైకి కనబడకుండా అయిపోతున్నాయి. ఇది ఇదిగో ఇది ఇది తీగ రకం రోజ్, ఎల్లో రోజ్ అనమాట. బడ్స్ అవి ఉన్నాయి, కానీ ఏంటంటే అవి ఇరికిచ్చేసి అన్నీ పెంచేస్తున్నాను. అది మంచిది కాదు, మంచిది కాదని ఇప్పుడు తెలిసింది, అప్పుడు తెలియలేదు. ఖాళీలు ఉన్నాయని కదా గుచ్చేసాను. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఇయర్ ఇక్కడ dahlias వేయకూడదు అని అనుకుంటున్నాను. ఎంత ఖాళీ లేకపోయినా సరే దీన్ని roses కోసమనే స్పెషల్గా ఉంచాలి, లేకపోతే మరి roses సరిగా రావు. ఏదో ఇరుక్కుపోయి సరిగ్గా కనబడట్లేదు. ఇక్కడ రోజు ఉంది చూడండి, మంచిగా పూస్తుంది, కానీ బాగుంది కదా, బాగా పూస్తుంది. కానీ ఈ dahlias టేక్ ఓవర్ అయిపోయింది. సో రోజ్ బార్డర్లో ఈ రోజ్ వేసాను చూడండి, గుత్తు గుత్తులు పూస్తుంది. ఇది సింగిల్ పెటల్ అనమాట, ఒంటి రేకు పువ్వు, కానీ గుత్తులు పూస్తుంది.
ఇదిగో ఈ పూలని పాపీస్ అంటారు. దీనికి ఒక వీడియో కూడా చేశాను, కొంతమంది చూసే ఉంటారు. ఇదేంటంటే ఇవి గింజలు అనమాట. ఈ గింజలు సీడ్ పాడ్. ఇది చాలా తమాషా అయిన సీడ్ పాడ్. పైన ఒక మూతలా ఉంటుంది, అది పైకి లేస్తే అందులోంచి బోలెడన్ని గింజలు ఉంటాయి. ఇది అసలు గసగసాల జాతికి చెందింది. ఇంతకన్నా ఈ రకం కాదు కానీ ఈ జాతికి చెందిన ఇంకో రకంవి అది ఆ పాపీస్ నుంచి నల్లమందు తయారు చేస్తారు. ఇది కాదులేండి, ఇది ఇంకా చిన్నది. ఇది ఊరికే మనం పెంచుకోవడానికి గార్డెన్లో అందంగా ఉంటుందని పెంచుకోవడానికి అంతేను. ఇదిగో ఈ రోజు పీచ్ కలర్ రోజు, అందమైన రోజు, ఫ్లారిబండ అంటారు. అంటే బోల్డ్ అన్ని గుత్తులు గుత్తులుగా పూస్తుంది అనమాట. పెద్ద పువ్వేను, అంటే సైజు సైజు చూడండి, పెద్ద పువ్వే. ఈ పూల పేరు ఫుషియాస్ అంటాం. ఇదిగో అందులోనూ ముద్ద రకం అనమాట. పెద్ద పువ్వు, జుంకాల్లా పూస్తాయి. దీని దీని ఈ వెరైటీ గురించి కూడా ఒక వీడియో చేశాను, ఓపుకున్న వాళ్ళు చూడండి. ఫ్లాక్స్ పూల్లోనే ఇదో రకం, సెంటర్లో లైట్ కలర్ ఉంటుంది. ఇప్పుడు తెగ పూస్తాయి ఈ టైంలోనివి. ఇంటి వెనక అంటే బ్యాక్ గార్డెన్ ఓవరాల్ వ్యూ చూడండి ఎలా ఉందో. చాలా వరకు containergardening ఇది. ఎన్నో రంగులు, ఎన్నో రకాల చిన్న పెద్ద బుచ్చి బుల్లి పాట్స్ పెట్టాను.
హైడ్రేంజియాలోనే రెండు రంగులు ఉన్నాయి ఇక్కడ. ఒకటేమో డీప్ నేవీ బ్లూ కలర్ ఉంది. ఈ రంగు ఎలా వచ్చిందంటే మేము స్పెసిఫిక్గా ఒక స్పెషల్ యాసిడ్ ఫర్టిలైజర్ వేస్తాము. యాసిడ్ ఫర్టిలైజర్ వేస్తాం, దాంతో ఏంటంటే కలర్ మారిపోతుంది. అసలు ఒరిజినల్గా పింక్ది, ఇదేమో ఇప్పుడు నేవీ బ్లూలో తయారైంది. ఇది మాత్రం వైట్. ఈ వైట్ కలర్ది దానికి ఏ ఫర్టిలైజర్ వేసినా ఏం చేసినా సరే ఆ వైట్ వైట్ కిందే ఉంటుంది, అదేం మారిపోదు. ఈ పూలు వీటి పేరు ఫ్లాక్స్. వెనకాల కూడా మీరు కొన్ని చూసున్న చూపించాను కదా. కానీ ఇది చూడండి ఎంత ఎత్తు ఎదిగిందో. కొన్ని ఇంతింతే ఉంటాయి, ఇది మాత్రం పెద్ద వెరైటీ అన్నమాట, ఎత్తుగా ఉంటుంది, నిండా పూసేసింది. ఇది కూడా అసలు ఇంకా టూ వీక్స్ తర్వాత పూయాల్సింది, మరి ఎండ కాస్తుంది కదా, ఈ ముందు పూస్తుంది ఇప్పుడు.
ఈ బార్డర్ కూడా కొత్త బార్డరు, కానీ నిండా నింపేశాను ఈ dahlias తోటి. కానీ వెనక roses ఉన్నాయి. నేను చెప్పాను కదా అలా dahlias వేసేస్తే మిగతా మొక్కలు పెరగకుండా అయిపోతాయని. వెనక roses కొంచెం డల్గా అయిపోతాయి ఇలా అంత అన్ని dahlias వేసేస్తాయి. ఈ హైడ్రేంజాని లేస్ క్యాప్ హైడ్రేంజా అంటారు, ఎందుకంటే సెంటర్లో చిన్న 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 పువ్వులు ఉంటాయి, లేస్ లాగే ఉంది చూడండి, అందుకని లేస్తో తయారు చేసిన క్యాప్ వేసుకున్నట్టు ఉంది అని ఆ పేరు పెట్టారు. ఇదిగో ఇలాగా గుమ్మం ముందు పువ్వులు ఇలా పువ్వులు పరిచేసినట్టు ఉంటే నాకు ఇష్టం, అందుకని అలా పేర్చుకున్నాను పువ్వులన్నీను ఇంటి ముందు. అన్నీ చిన్న చిన్న కుండీలే. ఇవి బెగోనియాస్, బటన్ బెగోనియాస్ అనొచ్చు, బార్డర్ బెగోనియాస్ అనొచ్చు, చి చిన్న చిన్నవి అనమాట, చిట్టి బెగోనియాస్ అంటాను నేను. So front garden overall view చూపిస్తాను చూడండి. కొన్ని hydrangeas, blue hydrangeas, white hydrangeas, పింక్ది ఇది, వెనకాల ఫ్లాక్స్ ఉంది. ఈ వరుస అంతా dahlias ఉన్నాయి. ఓ చిన్న బాబుగాడు ఉన్నాడు అక్కడ. సో ఇదంతా కొంచెం గడ్డి ఎండింది, ఎందుకంటే ఎండ కాసింది కదా, ఎండ మార్చేస్తుంది అన్నిటినీ. ఇక్కడ కూడా కొన్ని dahlias ఉన్నాయి, దానికి తోడు లూపిన్స్ వేసాను. ఇదిగో ఈ బార్డర్ అంతా కూడా డాలియాసే. ఇంకా ఫుల్గా పూత రాలేదు, మొగ్గలు మొగ్గలు ఉన్నాయి చూడండి. పూసినప్పుడు ఇంకా అదిరిపోతుంది. కానీ ఫస్ట్ పువ్వులు పూస్తున్నాయి, పెద్ద పెద్దవే ఉన్నాయి. అదిగో పెద్ద పువ్వు. ఈ పింక్ వెరైటీ కూడా, ఇది కూడా లోటస్ are lily type. ఇది చాలా చాలా అందంగా ఉంటుంది. ఈ ఫ్లా ఇది కూడా ఫ్లాక్సే, కానీ చిన్న రకం, పొట్టిదన్నమాట ఇది. దానికి తోడు ఈ కలర్ చూడండి, అబ్బా బ్రైట్ రెడ్, రా బ్రైట్ రెడ్ కదా, రాణి రంగు అంటాం మనం, పట్టు చీరలకు ఉంటాయి కదా ఆ రంగు ఇది. దీనికి చాలా తమాషైన పేరు ఉంటుంది, లైచెస్ కొరనేరియా. నోరు తిరగ తిరగకుండా ఉంటే పేర్లు కొన్ని లాటిన్ పేర్లు అన్నమాట. రంగు మాత్రం ఇంకా అదిరిపోతుంది. అంటే ఈ కార్నర్కి అదే కలర్, బోల్డ్ కలర్ ఇస్తుంది అనమాట.
ఈ హ్యాంగింగ్ బాస్కెట్ చూడండి, ఇది ఏప్రిల్లో నాటాను నేను. చిన్న చిన్న మొక్కలు ప్లగ్ ప్లాంట్స్ అంటారు, అవి కొని నాటాను. ఇప్పుడు అది ఫుల్గా నిండిపోయింది బాస్కెట్ అంతాను. అసలు హ్యాంగింగ్ బాస్కెట్ అంటే ఇలా వేయాలి, ఊరికి ఒకటి రెండు ఒకటి అరా చిన్న చిన్నవి వేస్తే కుదరదు, అది బాగుండదు, డిస్ప్లే బాగుండదు. అసలు పాట్ అంతా కనబడకుండా పెరగాలన్నమాట. చూడండి, మిలియన్ బెల్స్ అంటారు ఇవి, పెటూనియాస్ లాంటివే కానీ చిన్న సైజు, ఎక్కువ పూస్తాయి. ఇది చూడండి, ఇది హైడ్రేంజియాలోనే ముద్ద రకం. పూలకి నాలుగు రేకులు కాకుండా బోల్డన్ రేకులున్న పువ్వు అనమాట. ఇది ఇప్పుడు హైబ్రిడ్స్ తయారు చేస్తున్నారు, కొత్త కొత్త రకాలన్నీ వస్తున్నాయి.
ఇది ప్రస్తుతానికి కుండీలో వేసాను.
సో అదండి సంగతి. చూసారు కదా జూలైలో మన తోట ఎలా ఉందో మొత్తం చూపించేసాను. అంటే ఇంటి పక్కన ఉన్న సందులోకి వెళ్ళలేదు, అది ఇంక మరీ వీడియో పెద్దదైపోతుంది, అది ఇంకో వీడియోలో చూపిస్తాను. అక్కడ ఇంకా బీన్స్ అవి పెరుగుతున్నాయి. So please like, share and subscribe. Thank you for watching. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.